జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలామంది శత్రువుల నుంచి బాధపడుతూ ఉంటారండి. అలాగే దుష్టగ్రహాల ప్రభావం వల్ల, అంటే గ్రహాలు అనేవి కూడా మనకి సరిగా అనుకూలించక కొన్ని దుష్టగ్రహాల వలన కూడా మన యొక్క చాలా కష్టాలు అనేవి మనము పడుతూ ఉంటామండి. ఏదేమైనా సరే ఏదైనా సరే మన గ్రహాల ప్రభావం వల్ల ఈ శత్రువులైనా మిత్రులైనా మనకి ఏదైనా కూడా గ్రహాల సంచారం వల్లనే జరుగుతూ ఉంటుంది. మనం ఎంత మంచిగా ఉన్నా, ఎంత తే మంచిగా మాట్లాడినా, ఎంత ఓపికగా ఉన్నా కూడా మనలో సహనాన్ని కూడా పరీక్షించి మనలో ఉద్రేకాన్ని తెప్పించి అనవసరమైన గొడవలకు దారితీస్తూ ఉంటాయి. మనం నోరు మూసుకొని ఇంట్లో ఉన్నా సరే మనల్ని బయటికి లాగి కూడా రచ్చరచ్చ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇవన్నీ కూడా గ్రహాల ప్రభావం వల్లనే ఉంటుందండి. కొన్ని దుష్టగ్రహాల వలన కూడా మనకు చెడు అనేది జరుగుతుందని జాతకరీత్యా కూడా చెబుతూ ఉంటారు. ఏదేమైనా సరే మనము ఎంత కూల్గా ఉన్నా సరే మనలో ఆవేశాన్ని తెప్పించి మనల్ని రోడ్డు మీదకి లాగి మనకి అనేక రకమైన సమస్యలు అనేవి సృష్టించబడుతూ ఉంటాయి. ఇంకా శత్రువులైతే చెప్పనే అవసరం లేదు. కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది మనం వెనక ఉంటారు. అసలు శత్రువులు ఎవరో తెలియకుండానే మనం చాలా రకాల ఇబ్బందుల పాలు అనేది అవుతూ ఉంటాము. కొంతమంది జలసీతో చేస్తూ ఉంటారు, కొంతమంది వీళ్ళు ఎదుగుతున్నారు అనే దానితో వీళ్ళు ఎదగకుండా చేయాలని చూస్తారు, నలుగురిలో పరువు లేకుండా చేయాలని చూస్తారు. అలాగే అప్పులు ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కూడా స్ట్రెస్ అనేది ఎక్కువ చేపించి మనతో మన దగ్గర చాలా బాధపడేలాగా మనల్ని మాట్లాడించేలా చేస్తూ ఉంటారు. ఇలా ఒకటని కాదండి, ఎన్నో రకాల సమస్యలు. ఈ కలియుగంలో మనకి డబ్బు లేనిదే ఏ పని లేదు. డబ్బు పరంగా ముందుగా డబ్బు నుంచే మనకి అన్ని రకాల సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. డబ్బు ఉంటేనే ఈ రోజుల్లో మనకి తలెత్తుకొని తిరగలిగే స్థాయి మనకు ఉంటుంది. ఆ డబ్బు ఉంటేనే మనం ఎన్ని అయినా ఆటలైనా ఆడవచ్చు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఏదేమైనా సరే మనకి మంచి గ్రహ ప్రభావం ఉంటేనే మనకి శత్రువులైనా సరే మిత్రులుగా మారవలసిందే. అటువంటి చాలా చక్కటి మంత్రం గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మనం చెప్పేది ఏమిటి అంటే, ఎన్నో రకాల మనకి బాధలతో బాధపడుతున్న వారు ఈ శత్రువులైతే అవనివ్వండి, లేదా దుష్టగ్రహాల ప్రభావం అయినివ్వండి, లేదా ఇంట్లోనే మన యొక్క తోబుట్టువుల నుంచి కూడా మనకి మనం ప్రేమించిన వారి నుంచి కూడా ఈ దుష్టగ్రహ ప్రభావం వలన మనకి అనేక రకాలైన సమస్యలు, ఒడిదుడుకులు అనేవి మనము చాలా ఎత్తుకొని మనము బాధపడుతూ ఉంటామండి. అంటే ఇవన్నీ తలెత్తి మనకి బాధ అనేది వస్తూ ఉంటుంది. అది నివారణ జరగాలి అంటే ఈ మంత్రం చదవండి. ఆం హ్రీం క్రోం క్రోధ భైరవాయ నమః. ఆం హ్రీం క్రోం క్రోధ భైరవాయ నమః. ఆం హ్రీం క్రోం క్రోధ భైరవాయ నమః.
ఆం హ్రీం క్రోం క్రోధ భైరవాయ నమః అనే ఈ మంత్రాన్ని కనుక ప్రతి నిత్యము కనుక మీరు నూట ఎనిమిది సార్లు లేదా కనీసం ఇరవై ఒక్క సార్లు, యాభై ఐదు సార్లు మీ ఓపికను బట్టి, మీకున్న సిచ్యువేషన్ని బట్టి మీరు మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ ఇష్టదైవానికి ముందుగా మీరు బాగా సంకల్పం అనేది చెప్పుకొని మీ మనసులో కోరిక బాధను అంతా ఒక తల్లికి బిడ్డ ఎలా చెబుతుందో అలాగా మీ ఇష్టదైవం ముందు చెప్పండి. లేదా వారాహి అమ్మవారిని నమ్మిన వాళ్ళు వారాహి అమ్మకు మీ యొక్క బాధను తెలియచేయండి. మీ మనసులో ఉన్నదంతా కూడా అమ్మకు చెప్పండి. సంకల్పంగా చెప్పుకొని రోజు కూడా ఈ మంత్రాన్ని ప్రతినిత్యము కూడా చదువుతూ ఉండటం వల్ల మనకి చాలా మంచి అనేది తప్పకుండా జరుగుతుందండి. మా గ్రహ ప్రభావము అనేది తగ్గించి అంతా మంచి జరగాలని సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.